ఎక్కడ దాచేవరా నా సర్ప్రైజ్ గిఫ్ట్? నువ్వురా నా ఫ్రెండ్ అంటే. రేయ్, అన్న తమ్ముళ్ళు రక్త సంబంధాలు ఇవేవి పనికిరావురా, పోరా పో. ఇందులో మందేదిరా?
మందు బాటిల్ అన్నాను కానీ మందు ఉన్న బాటిల్ అన్నాను రా.
అది మంచివాడైంది, మంచివాడైంది. రక్త సంబంధాలు లేవంటావా నీ అబ్బా? ఒకవైపు డార్లింగ్, మరోవైపు 1000 డార్లింగ్. ఇది కళా నిజమా?
నిజమేరా, చల్ తీసుకోబే.
నువ్వురా ఫ్రెండ్ అంటే. ఇప్పుడు పోరా పో.
మా వన్స్ మోర్ హ్యాపీ బర్త్డే. మామా ఫోన్ వస్తే చెప్పు మామా.
ఓకే.
ఓకే, ఫోన్ వచ్చిందారా?
అరే ఫోన్ వస్తే చెప్తా కదరా, విసిగించుకు.
ఏ మామా ఫోన్ వచ్చిందా?
ఏ అదిరా
ఏ మామా ఫోన్ వచ్చిందారా?
రాలే.
ఏ మామా ఫోన్ వచ్చిందారా? మా ఫోన్.
రాలే. రే రే ఫోన్ వచ్చిందిరా, రింగ్ అవుతుందిరా.
ఏంట్రా ఫోనా? 10 మిస్డ్ కాల్సా? ఈ
హలో లక్కీ, లక్కీ ప్లీజ్ ఈరోజు పబ్కి వెళ్దాంరా, ప్లీజ్ రా.
నా మందు మీద పడ్డావు, ఇప్పుడు నా సిగరెట్ మీద కూడా నీ కన్ను పడిందా? రేయ్ రేయ్, మన బిల్డింగ్ మీద ఉన్న రేకులు మేకులు చీకులు అన్నీ అమ్ముకుంటే 15 రూపాయలు వచ్చింది. ఆ 15 రూపాయలతో ఈ సిగరెట్ తాగుదాం అనుకున్నా, ఒక ఫుల్ బాటిల్ కొట్టినంత కిక్ వస్తుంది అనుకున్నా. కానీ బీడ్లో చెడపుడుగులా వచ్చి పడ్డావురా. ఛీ!
ఛే, ఈ తొక్కల సిగరెట్ ఆపా. రే మామ, నువ్వు నా అసలైన ఫ్రెండ్ అయితే 1,00,000 రూపాయలు అరేంజ్ చేయరా.
సరే, నా కిడ్నీ నమ్మి తీసేసుకో. ఏ వామ్మో, నా శాడిస్టు, నీ బంచుకు బంచు కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదా?
ఇదంతా టైం వేస్ట్ కానీ ఆ ఫైట్ క్లబ్ వెళ్ళి నేనే సెట్ చేసుకుంటా.